పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో మహిళా పోలీసుల ఆధ్వర్యంలో పలు అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగలగొట్టదలిచిన సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు అడ్డుకున్న అంగన్వాడీ విద్యార్థుల తల్లిదండ్రులు.
నమస్తే అండి, నేను సచివాలయం మహిళా పోలీసుని. ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళు ఇచ్చిన ధర్నా పిలుపు మేరకు అంగన్వాడీలు మూతపడినాయి. కాబట్టి ఆ స్కూల్లో మనకి ఏంటంటే టీహెచ్ఆర్ వీళ్ళు ఉంటారు, ప్రీ స్కూల్ పిల్లలు ఉంటారు. అంటే ఆ 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల పిల్లలు రోజు ఇక్కడికి వచ్చి ఫుడ్ తీసుకుంటారు, హాట్ కుక్డ్ మీల్ తీసుకుంటారు. అలాగే గర్భిణీ స్త్రీలు, బాలింతలు కూడా వాళ్ళకి సంపూర్ణ పోషణ కిట్లు అవి అందిస్తూ ఉంటారు అంగన్వాడీ వాళ్ళు. కాబట్టి ధర్నా వల్ల వాళ్ళందరూ ఇబ్బంది పడకూడదని చెప్పి మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు మేము ఇప్పుడు ఇక్కడ అంగన్వాడీకి వచ్చి ఆ సెంటర్ ఓపెన్ చేసి వాళ్ళకి ఏదో రకంగా ఫుడ్ అందేలా చూడమన్నారు మమ్మల్ని. కానీ ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ వచ్చి మీరు ఇవ్వడానికి వీల్లేదని చెప్పి మమ్మల్ని అడ్డుపడుతున్నారు. ఇస్తే వాళ్ళు మాకు అంగన్వాడీ వాళ్ళు ఇవ్వాలి తప్ప మీరు ఇవ్వకూడదని మమ్మల్ని వాళ్ళు అడ్డుపడుతున్నారు. కాబట్టి.
నమస్తే అండి, నేను పేరెంట్స్ అండి. మేము ఇది సచివాలయం వాళ్ళు వచ్చి ఇప్పుడు అంగన్వాడీ తాళాలు బద్దలు కొట్టేసి తీసి సరుకులు అవి మాకు ఇస్తానంటున్నారు. కానీ ఇప్పటిదాకా అంగన్వాడీ టీచరు ఆయమ్మే కదా మాకు ఇచ్చేది. ఇప్పుడు వాళ్ళు ఏదో అడుగుతున్నారు, ధర్నాలో ఉండగా వీళ్ళు వచ్చి అలా చేయకూడదు కదా, వాళ్ళకి ఆర్డర్లు వచ్చినాయి అనేసి. ఎప్పటిలానే వాళ్ళు వచ్చాకే ఇస్తారు కదండి. వాళ్ళ కోర్లు వాళ్ళు అడిగింది కూడా కొంచెం చేస్తే కొంచెం మేము సచివాలయం వాళ్ళని ఆపవలసి వస్తుంది. వాళ్ళు వచ్చాకే ఇస్తారు కదా అనేసి మేము అడ్డుపడుతున్నాం కొంచెం వాళ్ళకి.